శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. దీపావళి రోజు విశేషమైన పనుల్లో మొట్టమొదటిది అలక్ష్మి నివారణ అని అంటారనమాట. అంటే ఇంట్లో ఉండే దుఃఖములు, దరిద్రములు, బాధలు, రోగాలు ఇలాంటివన్నీ నాశనం అవ్వడానికై చేయవలసినది సూర్యోదయాత్ పూర్వమే చేయవలసినది అభ్యంగన స్నానం. ఎందుకంటే ఆ రోజు నువ్వుల నూనెలోనూ అలాగే నీళ్ళల్లోనూ మహాలక్ష్మి అమ్మవారి కృప ఉంటుంది బ్రాహ్మీ ముహూర్త సమయంలో మాత్రమే. అందుకని దీపావళి రోజు సూర్యోదయాత్ పూర్వమే లేచి తలంటు పోసుకుని స్నానం చేసుకోవాలి. ఇది మొట్టమొదటిది. రెండవది, కొత్త బట్టలు ధరించాలి. ఇది రెండవ విషయము. మూడవది, పొద్దున్నే స్నానానంతరము బట్టలు ధరించిన తర్వాత ఇంట్లో ఉండే దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని పెద్దలకి నమస్కారం చేసుకుని దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి ఆరాధన, ఈశ్వరారాధన చేసుకోవాలి. అక్కడే ఉదయం పూట దీపారాధన చేయాలి. నేతితో కానీ నూనెతో కానీ పర్లేదు. ఒక దీపారాధన చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని రావాలి. అలాగే ఆ రోజు సాయంత్రము లక్ష్మీ అమ్మవారి ఆరాధన అని శాస్త్రంలో చెప్పుంది. దీన్ని చాలా చోట్ల లక్ష్మీ గణపతి ఆరాధనగా కొంతమంది చేస్తారు, కొంతమంది లక్ష్మీ ఆరాధనగా చేస్తారు. ఈ లక్ష్మీ ఆరాధనగా చేయవలసింది ఏంటంటే, ఒక కలశం నిండా బియ్యము, ఇంకొక కలశంలో కానీ లేదా ఒక చిన్న ప్లేట్లో కానీ బియ్యము, బియ్యంతో పాటు ఇంట్లో ఉండే ఏదైనా ఒక సువర్ణము, తదనంతరం కొంత ధనము, తమలపాకులు, ఒక్క తాంబూలము పెట్టి అమ్మవారి లక్ష్మీదేవికి ఆరాధన చేయాలి. లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ స్తోత్ర పారాయణం కానీ చేయాలి. దీపావళి రోజు శాస్త్ర ప్రకారం చూస్తే 21 దీపాలు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. కానీ 21 దీపాలు చేయలేని పక్షంలో ఒక్కొక్క దీపంలో మూడు మూడు ఒత్తులు చొప్పున వేసి 7 దీపాలు పెట్టి ఆరాధన చేసి లక్ష్మీదేవిని ఆ దీపాలలో ఆరాధన చేసి పూజ చేసి పంచోపచార పూజ అయినా చేసి అమ్మవారికి నివేదన పెట్టేటప్పుడు పరమాన్నం ఖచ్చితంగా పెట్టి దాంతోపాటు ఏదైనా ఒకటి మధురం పెట్టాలి. మధురము అంటే ఇక్కడ త్రిమధురము అని అంటారు. అంటే అరటిపండు, కొంచెము తేనె, పంచదార కానీ పటిక బెల్లం కానీ ఇవి మూడు కలిపి నివేదన పెట్టాలి. ఇవి నివేదన పెట్టి దీపారాధన లక్ష్మీదేవిగా స్వరూపంగా ప్రార్థన చేసి తులసి తోట దగ్గర, తదనంతరం ఇంటి బయట గుమ్మం దగ్గర, దేవుడి దగ్గర వంటగదిలో. ఇక్కడ ఈ దీపాల ఆరాధన చేసి దీపారాధన చేసుకోవాలి. లక్ష్మీ ఆరాధన చేసేటప్పుడు అమ్మవారిని ప్రార్థించవలసింది ఏంటంటే, అమ్మ కుదిరిన శక్తితో, చేతనయ్యేంత శక్తితో, నేను చేయవలసినంత శక్తితో ఎంత చేయగలుగుతానో అంత నీ ఆరాధన చేసుకున్నాను. తెలుసో తెలియకో దీంట్లో ఏదైనా తప్పులు ఉంటే కనుక నన్ను క్షమించి మన్నించి నా యందు అనుగ్రహించి నన్ను నీ కృపకు పాత్రుని చేయి తల్లి అని ప్రార్థించుకుని, నా ఇంట్లో ఎప్పుడూ అష్టలక్ష్ములు స్థిరనివాసంగా ఉండేటట్టుగా ఆశీర్వదించు తల్లి అని ప్రార్థించుకోవాలన్నమాట. ఇది మహాలక్ష్మి కృపకు పాత్రవడానికి మూల కారణము. ఎందుకంటే ఈరోజు లక్ష్మీ ఆరాధన అనేది విశేషంగా చెప్పింది. పూర్తి శాస్త్రంలో, పురాణాలలో ఎక్కడ ఆరాధన గురించి, ఏ ఆరాధన గురించి చెప్పినా ఏదో ఒక దేవత ఆరాధన విశేషంగా చెప్తూనే దీపావళి రోజు మాత్రం విశేషమైన ఆరాధన లక్ష్మీ ఆరాధన అని చెప్పారనమాట. అందుకని లక్ష్మీ గణపతి ఆరాధన ఈరోజు చేయడం చాలా విశేషం. అలాగే దీపావళి రోజుకల్లా ఇల్లు పూర్తిగా శుభ్రం చేసుకుని ఎటువంటి బూజు లేకుండా పూర్తిగా తుడిచి దేవుడి స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని పూర్తిగా శుభ్రపరిచి కొత్త బట్టలు కానీ కొత్తగా ఏర్పరిచిన ఆసనం కానీ వేసి దేవతలను స్థాపన చేసుకోవాలన్నమాట. ఎక్కడ అలక్ష్మి రూపమైన చెత్త, బూజు ఇలాంటివి ఉండకూడదు. అలా శుచిగా శుభ్రంగా ఉంచితే ఇంట్లో లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఇంట్లో ఉంటుందన్నమాట. అందుకని 21 దీపాలు పెట్టగలిగిన వాళ్ళు 21 దీపాలు నూనెతో కానీ నేతితో కానీ పెట్టండి. అలా పెట్టలేని వారు ఒక్కొక్క దీపంలో 3 ఒత్తులు వేసుకుని 7 దీపాలుగా పెడితే సరిపోతుంది లక్ష్మీ అమ్మవారికి. తదనంతరం కార్తీక మాసం పూర్తయ్యేంత వరకు రోజు సాయంత్రం ఒక దీపం తులసి తోట దగ్గర ఎప్పుడూ పెట్టాలి. కార్తీక మాసం పూర్తయ్యేంత వరకు గుళ్ళో పెట్టినా, దేవతల దగ్గర పెట్టినా, దేవతారాధన చేసినా తులసి తోట దగ్గర నిత్యము ఒక దీపం ఉండాలి. తులసి తోట కాకపోతే ఇంటి బయట వైపు ఒక దీపం కార్తీక మాసం మొత్తం పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే దీపావళి రోజు అలక్ష్మి నివారణకై చేసే పూజ ఏదైతే ఉందో దాన్నే అభ్యంగన స్నానము అని అంటారు. సూర్యోదయాత్ పూర్వం బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తేనే దరిద్ర దోషాలు పోతాయి. అలాగే లక్ష్మీ ఆవాహన పూజ అనేది దీపారాధనతోనే జరుగుతుంది. దీపారాధన మాత్రం చేస్తే లక్ష్మీ ఆరాధన, లక్ష్మీ ఆవాహన పూజ చేసినట్టు సమానం అన్నమాట. అందుకని అలా లక్ష్మీదేవి దీపావళి రోజు వచ్చిన తర్వాత కార్తీక మాసం మొత్తం చాలా విశేషమైంది కాబట్టి అమ్మవారు నా ఇంటి యందు స్థిరముగా ఉండుగాక అని ప్రార్థిస్తూ రోజు ఒక దీపారాధన ఇంటి బయట పెడుతూ ఉండాలి. ఎందుకంటే రోజు అమ్మవారి సంధ్యాకాలంలో వస్తుంది, కార్తీక మాసంలో రోజు వస్తుంది, కార్తీక మాసంలో ఇంకా విశేషం అన్నమాట. అందుకని ఆరాధన, దీపారాధన దీపావళి రోజు చేసుకోవలసిన విశేషమైన ఆరాధన ఇంతే. ఇంకా విశేషంగా చేసుకుంటాము అనుకునే వారికి ఇది కాదు సమయం. సమయం దానికంటూ ప్రత్యేకించి కొన్ని ఆరాధనా పర్వాలు విశేషంగా ఉంటాయి. దీపావళి రోజు చేయవలసినవి మూడే మూడు విశేషమైనవి. మొదటిది అభ్యంగన స్నానము, రెండవది కొత్త బట్టలు ధరించటము, మూడవది సాయంత్రం పూట 21 దీపాలు కానీ లేదా 21 ఒత్తులతో దీపారాధన కానీ చేసుకోవటము. అది. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.